నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు ఉపేంద్ర ప్రేమ్ వాసు ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించిన హోటల్ విష్ణుభవన్ను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు వంటి భోజన ప్రియులకు ఎంతో ప్రీతి అని అటువంటి నగరంలో నూతనంగా ప్రారంభించిన హోటల్ విష్ణు భవన్ను ఆదరించాలని కోరారు అతి తక్కువ రేట్లతో రుచికరమైన భోజనాలు టిఫిన్లు అందిస్తున్న వీరిని ఆదరించారని నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేశారు కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్ అమిత్ ఛాన్ కరిముల్లా నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రారంభించారు

आ मम श्रवस्व तमो जयस्तराजम ब्रह्मनां ब्रह्मसुपदानु संगम भव निज साधनां श्री महा गणनाथय नमः कल्याणार्धपतकात्राय कामdart प्रधायने श्रीमंत वेंकटनाथाय श्रीनिवासाय मंगलं मंगलं कौशलेन्द्राय महनीयाय गुणात्मने चक्रवर्ती तनुजाय सार्वभौमाय मंगलं रुनो देवी सरस्वती वाजेभिर्वाजनेवते

आम धन देरा जावर माल धन देवो प्रभु पतिने धन दुदरे साहसिक सरासंकल्प ये नाम धनों अनना इदुच भवद जाय मानो ना आह्य रसामे चक्रे आगम देले चक्रदाचार्य प्रचन्द्रमा आश्रते निर्कामा यो हो ओम नमो हिरण्यवन्नाय हिरण्यरूपाय अंबिकापते उमापतये नमः हेलो रतन गुड नाइट भाई ने हां शाबाश सब मान

ఒక నెల్లూరుగా ప్రత్యేకత ఎవరైనా కూడా హైవేలు తులితే నెల్లూరులో భోజనం చేసి వెళ్ళాలి నెల్లూరులో టిఫిన్ తినాలి నెల్లూరులో బిర్యానీ తినాలి ఒక ఫేమస్ దానికి తగ్గట్టుగా సిటీకి సరి సమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి విధంగా చూస్తే ఇది మన ఊరేనా ప్లేస్గా కూడా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి దాంతోపాటు భోజనంలో మార్పులు ఒకప్పుడు హోటల్ అంటే అందరూ భయపడేవాళ్ళు ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ ప్రారంభించారు ఈ నేను నలభై ఆరు హోటల్స్ కూడా ప్రారంభించారు అన్నీ కూడా ఒక సంబంధం లేదు ఒక్కొక్క వెరైటీ రుచి ఒక్కొక్క విధంగా కస్టమర్ యూత్కి ఎలా కావాలో ఒకప్పుడు హోటల్ రావాలంటే భయపడేవాళ్ళు ఈరోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా హాలిడేస్ ఎప్పుడు వస్తుందా ఫ్యామిలీతో తిన్నామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా ఐదారు సంవత్సరాల పిల్లలు చూసి హోటల్లో గోల్చే విధంగా మార్పు జరిగింది దానికి తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు అలా అలాగే ఉపేందర్ గారు ప్రేమసుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్క్ ఈరోజు చిల్డ్రన్ పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్ మారిపోయారు ఇక్కడే అనేక హోటల్ బాహుబలి సితారా అనేక హోటల్ కూడా ఇక్కడ విసిరి అనేక ఐటమ్స్ ఈరోజు ఒక బాలాజీ స్వీట్స్ అని అంటే ఇక్కడికి వచ్చినామంటే వెరైటీస్ ఫుడ్ వచ్చే విధంగా వచ్చింది దాంతోపాటు ఈరోజు విష్ణు భవన్ ఒక సరికొత్త రితులతో కాఫీ స్టాలు టిఫిన్స్ వెరైటీగా కారం దోశ నెయ్యి కారం దోశ అంటే ఫేమస్ సాధారణ తొందరకి ఉంటుంది నెయ్యి కారం దోశ తెలుగు అలా నెయ్యి కారం దోశ దాంతోపాటు మిక్స్డ్ రైసెస్ అంటే బహసె ఎక్కడ హోటల్ ఒక వెళ్ళలేదు మిక్చర్ రైస్ కరివేపాక అన్నం చింతకాయ రైస్ ఆవకాయ రైస్ అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందే చూసినంతో మన ప్రేమచంద్ర గారు అలాగే వాసు గారు అలాగే ఉపేంద్ర గారు వీళ్ళ ముగ్గురు కూడా ఆ కొత్త ధరను చూపించుకొని అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్ చైనీస్ ఫుడ్ చైనీస్ ఫుడ్ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు అంటే అతి తక్కువ ధరలో కూడా అందియాలని రుచిగా అందివ్వాలని దాకాలు రావటము అవి చేసి టే శాంపిల్ చేసి రావటం నా ఛానల్ తినిపించడం జరిగింది చాలా రుచిగా క్వాలిటీకి ఇచ్చారు ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశ్రయిస్తాడు ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపరు డబ్బులు తెస్తున్నాడు అంటే ఆయన ఉద్యోగం చేసినప్పుడు దాని దగ్గర మనం డబ్బులు ఇస్తాం ఈరోజు మీ స్థితిలో ఉన్న దానికి కస్టమర్లే ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతారు ఓనరు ఆ తప్పు కూడా సక్సెస్ అవుతుంది కాబట్టి విష్ణుభవన్ పప్పు రైట్స్ని నేను ఆశీర్వదిస్తూ ఒక మంచి కొత్త ధనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్రాంచ్ ఇవ్వడానికి చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్దిస్తూ విష్ణుభవన్ హోటల్ అందరికీ పొప్ప కూడా నేను నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి ఈరోజు చిల్డ్రన్ పార్క్ రోడ్లో విష్ణుభవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది ఇక్కడ టీ కాఫీ టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయి మధ్యాహ్నం సమయంలో మిక్స్డ్ రైస్ లభిస్తాయి ఇది ఎంతో రుచికరంగా శుచికరంగా ఇవ్వంతో ప్రారంభించడం జరిగింది నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ప్రజలు కూడా వచ్చి ఆహార దాన్ని రుచి చూసి 되었습니다. 안녕하니 <susurra>